ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ముందుగా ChandanaAbhi ఛానల్కు స్వాగతం. కార్తీక మాసం పదకొండవ రోజు పురాణ పఠనానికి స్వాగతం. ఈరోజు కథ కార్తీక పురాణంలోని పదకొండవ అధ్యాయం నుండి మంథరుడు పురాణ మహిమ. ఈ కథ కార్తీక మాసంలో పురాణ శ్రవణం యొక్క అపారమైన ప్రాముఖ్యతను మనకు తెలియజేస్తుంది. పూర్వం జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి బోధనతో ఈ కథ ప్రారంభమవుతుంది. వశిష్ఠులు ఈ మాసంలో అవిసె పూలతో శ్రీహరిని పూజిస్తే చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలం వస్తుందని చెబుతారు. అంతకు మించి ఈ మాసంలో పురాణం వినడం, చెప్పడం ద్వారా వైకుంఠ ప్రాప్తి ఖాయమని ఉద్ఘాటిస్తారు. దీనికి నిదర్శనంగా మంథరుడు అనే పాపాత్ముడి కథను తెలుసుకుందాం. మంథరుడు ఎన్నో పాపాలు చేశాడు. కానీ అతని భార్య గొప్ప విష్ణు భక్తురాలు. ఒక కార్తీక మాసంలో ఆమె రాత్రంతా ఆలయంలో పురాణం విన్నది. ఆ పుణ్య ఫలంగా ఆమె మరణానంతరం విష్ణుదూతలు ఆమెను వైకుంఠానికి తీసుకువెళ్లారు. అదే సమయంలో పాపాత్ముడైన మంథరుడు యమలోకంలో నరక బాధలను అనుభవిస్తున్నాడు. వైకుంఠ మార్గంలో తన భర్త పడుతున్న బాధలను చూసి ఆ భార్య చలించిపోయింది. ఆమె విష్ణుదూతలను వేడుకున్నది. తన పుణ్యంలో కొంత భాగాన్ని దారపోసి తన భర్తతో పాటు మరో ముగ్గురిని కూడా నరకం నుండి విముక్తులను చేసింది. చూసారా, కార్తీక పురాణం వినడం వల్ల కలిగే మహిమ ఎంత గొప్పదో. భక్తితో చేసే చిన్న పుణ్యకార్యం కూడా మనకు, మన వారికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ప్రతిరోజు కార్తీక పురాణం వినండి, శ్రీహరి అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.